ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 22 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త 23వ అధ్యాయం 42వ వచనం. ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. వ్యాఖ్యానాంశం మన ప్రభు అయిన యేసుక్రీస్తు. వ్యాఖ్యానాంశం మన ప్రభు అయిన యేసుక్రీస్తు. మనము క్రీస్తుగా ఆయనను ఆరాధించినట్లే ప్రభువుగా ఆయనకు ప్రార్థన చేస్తాం. ఈ నియమానికి సంబంధించిన రెండు అద్భుతమైన ఉదాహరణలు లేఖనాల్లో నమోదు చేయబడ్డాయి. యూదుల ఆగ్రహానికి గురై హతసాక్షి అయిన స్టెఫెను ప్రభువును గూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫెను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి అని రాయబడి ఉన్నది. అపోస్తల కార్యము గ్రంథం 7వ అధ్యాయం 59వ వచనం చదవండి. పౌలు కూడా శరీరంలోని ముళ్ళు గురించి మాట్లాడుతూ, అది నా యొద్ద నుండి తొలగిపోవలనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొంటిని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతలయందే బహు సంతోషముగా అతిశయపడుదును అని కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయం 8-9 వచనాల్లో రాయబడి ఉన్నది. ప్రార్థనలో క్రీస్తును ఎలా సంబోధించాలో ఈ సందర్భాలు చాలా ముఖ్యమైన సూచనలు అందిస్తున్నాయి. ఆయనను యేసు లేక క్రీస్తు అని కొన్నిసార్లు సంబోధించటం మనం వింటూ ఉంటాం. అయితే ఆయనను ప్రభువు అని సంబోధించాలి. ఒక్క క్షణం దీన్ని పరిశీలిస్తే ఇది ఎంతవరకు సమంజసమో మనకు అర్థమవుతుంది. ఆయన సన్నిధిలో తలలు వంచి ఆయనకు ప్రార్థన చేస్తున్నప్పుడు యేసు అనే పేరు లేక క్రీస్తు అనే బిరుదును ఉపయోగించినట్లయితే ఖచ్చితంగా విన్నపం చేసేవారుగా తమ స్థానాన్ని, అలాగే ప్రభువుగా ఆయన స్థానాన్ని మర్చిపోయినట్లే. ఇందులో ఘనతలో తక్కువ కాకపోయినా చనువులాగా అనిపిస్తుంది. అయితే మనం ఇలా చేస్తున్నామని మనకు తెలియకుండానే ఇలా చేస్తున్నామని గ్రహించాలి. ఏది ఏమైనప్పటికీ ప్రార్థనలో ఆయనను సమీపించేటప్పుడు మనం ఆయన ఔన్నత్యాన్ని, ఘనతను ఎన్నటికీ మర్చిపోకూడదు. అటువంటి సమయంలో ప్రభువు అనే బిరుదును ఎప్పటికీ విస్మరించకూడదని గ్రహించటానికి దేవుని బిడ్డకు ఆత్మ సంబంధమైన వివేచన సరిపోతుంది. మనము ఆయనను అలా సంబోధించాలి. ఆయన అలా సంబోధించబడటానికి తగినవాడు.
మనం ఆ బిరుదును వాడటం ద్వారా కనీసం ఆయన తనను గురించి తాను చెప్పుకున్న దాన్ని గుర్తించిన వారమవుతాం. అంతేగాక దీని ద్వారా ఆయన సన్నిధిలో మన స్థానాన్ని గుర్తించటం కూడా జరుగుతుంది. కాబట్టి మనం ఎవరి ముందు మోకరిల్లుతున్నామో, ఎవరి నుండి మనం కృప ఆశీర్వాదాలను పొందుతామో ఆ విషయాన్ని గుర్తుంచుకోవడానికి ఎప్పుడూ జాగ్రత్తగా ఉందాం. సహోదరుడు ఎడ్వర్డ్ డెనెట్ శుభములతో వందనాలు.